అందరికీ నమస్కారం. నేను చెప్తున్న కథలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎనిమిదో అడుగు పార్ట్ 8. సుమతి రవలి వాళ్ళ అమ్మ ఇంట్లో ఉన్న విషయం తెలుసుకున్న లావణ్య ఎస్ఐ నవీన్ని తీసుకుని ఆ ఇంటి నుండి సుమతిని తన ఇంటికి తీసుకువెళ్తుంది. సుమతిని తీసుకుని లావణ్య తన ఇంటికి వెళ్ళేసరికి సమయం మధ్యాహ్నం 1 గంట అయ్యింది. భోజనాలు చేసి వాళ్ళిద్దరూ హాల్లో కూర్చున్నారు. ఇప్పుడు చెప్పండి, మీ పెళ్లి దగ్గర నుంచి ఈరోజు మిమ్మల్ని అనసూయ ఇంట్లో చూసినంత వరకు జరిగిన విషయాలు మీకు గుర్తున్నంత వరకు వివరంగా చెప్పండి అని లావణ్య సుమతిని అడిగింది. మా ఊరు రావులపాలెం. నాకు ఒక తమ్ముడు. నాన్నగారు రైసు మిల్లు నడిపేవారు. నాకు చిన్నప్పటి నుండి చదువు మీద ధ్యాస ఉండేది కాదు. అమ్మా నాన్న దృష్టిలో అమ్మాయికి భర్తకు ఉత్తరం రాసేంత చదువు వస్తే చాలు. అప్పట్లో నాకు కూడా అదే అభిప్రాయం ఉండేది. కొన్ని రోజుల తర్వాత నన్ను రమేష్కిచ్చి పెళ్లి చేశారు. పెళ్ళైన సంవత్సరానికే సమీరా పుట్టింది. సమీరా మొదటి పుట్టినరోజుకి రమేష్ అన్నయ్య వదిన మా ఇంటికి వచ్చారు. రమేష్ అన్నయ్య వదినలు అంటే విద్యాసాగర్ విడతిలేనా అని అడిగాడు కిషోర్ కల్పించుకుంటూ. అవును అని చెప్పింది సుమతి. ఆ తర్వాత ఏమైంది అని అడిగింది లావణ్య. అప్పటి వరకు ఆనందంగా సాగిన నా సంసారంలో మొదటిసారిగా సమస్యలు మొదలయ్యాయి. ఒకనాటి రాత్రి మేమందరం కలిసి భోజనాలు చేస్తుండగా వినిత నాతో, ఈ మధ్య బాగా లావైనట్లున్నావు అంది. డెలివరీ అయ్యాక ఎవరైనా కొంచెం ఒళ్ళు చేస్తారు కదక్కా అన్నాను నేను. డెలివరీ అప్పుడు నేను కూడా ఒళ్ళు చేశాను, కానీ 3 నెలల్లో మళ్ళీ సన్నబడిపోయాను. నీకు డెలివరీ అయ్యి పాపకు కూడా సంవత్సరం నిండింది కదా, బావగారు మీరు అక్కకి చెప్పొచ్చు కదా అని అంటుంది. అవునమ్మా, నీకంటే పెద్దదైన వినిత చూడు, చాలా సన్నగా నాజుగ్గా నీకు చెల్లిలాగా ఉంది. కాస్త ఎక్సర్సైజ్లు డైటింగు చెయ్యొచ్చు కదా అని సలహా ఇచ్చారు మా బావగారు. నా భర్తకు అభ్యంతరం లేని నా లావు సంగతి వాళ్ళకెందుకో నాకు అర్థం కాలేదు. ఏమి సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఊరుకున్నాను. కానీ ఆ మౌనం నా జీవితంలో రాబోయే పెను తుఫానికి ముందు ఏర్పడే నిశ్శబ్దం అని నాకు అప్పుడు తెలియలేదు. మరనాడు మేమందరం సినిమా చూడ్డానికి బయలుదేరాము. నేను నా భర్త నా పుట్టినరోజుకి కొన్న నీలం రంగు చుడిదార్ వేసుకున్నాను. వినిత నన్ను చూసి, చుడిదార్లో లావుగా ఉన్న వాళ్ళకి బాగోవు, పొట్ట ముందుకి కనపడుతూ అసహ్యంగా ఉంటుంది, ఆ డ్రెస్సు విప్పేసి చీర కట్టుకో అంది. అంతకుముందు చాలాసార్లు నేను చుడిదార్లు వేసుకుని నా భర్తతో బయటికి వెళ్ళేదాన్ని. నిజానికి నా భర్తే నన్ను చుడిదార్లు వేసుకోమని చెప్తూ ఉండేవారు. కానీ ఆ రోజు మాత్రం నా భర్త వదిన చెప్తుంది కదా, చుడిదార్ తీసేసి చీర కట్టుకునిరా అన్నారు. నేను నా భర్త చెప్పినట్లే చేశాను. వినిత వాళ్ళు మా ఇంట్లో 2 వారాలు ఉన్నారు. ఆ 2 వారాల్లో వినిత నా లావు గురించి, నా పొట్ట గురించి తప్పించి వేరొక విషయం మాట్లాడేదే కాదు. కావాలని నా భర్త ఎదుటే కామెంట్ చేసేది అని చెప్పింది సుమతి. వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు వీడ్కోలు చెప్పడానికి మేము రైల్వే స్టేషన్కి వెళ్ళాము. స్టేషన్లో రైలు బయలుదేరే ముందు వినిత నాతో, మేము మళ్ళీ వచ్చేసరికి నువ్వు సన్నబడి చాలా నాజుగ్గా తయారవ్వాలి అంది. నాకు చాలా కోపం వచ్చింది, కానీ కంట్రోల్ చేసుకున్నాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నుంచి నాకు సమస్యలు మొదలయ్యాయి. వినిత వాళ్ళు రాకముందు నేను ఏ డ్రెస్ వేసుకున్నా చాలా బాగున్నానని పొగుడుతుండే నా భర్త, నువ్వు బాగా లావయ్యావు, పొట్ట ముందు కనపడుతుంది, డైటింగ్ చెయ్యి అనటం మొదలుపెట్టాడు. ఇక్కడ ఉన్న 2 వారాలలో వినిత నా లావు గురించి, నా పొట్ట గురించి నా భర్త ఉన్నప్పుడే కామెంట్ చేసేది అని మళ్ళీ చెబుతుంది. అంతలో ఒక్క నిమిషం అని కిషోర్ మధ్యలో ఆపి, ఎందుకని మీ భర్త ఉన్నప్పుడే కామెంట్ చేసేది అని అన్నారు. అంటే మిమ్మల్ని మీ భర్త నుంచి దూరం చేయాలని అభిప్రాయంతో చేసిందా అని అడుగుతాడు కిషోర్. నన్ను నా భర్త నుంచి దూరం చేయడానికి అలా కామెంట్ చేసిందో, లేకపోతే తను చాలా సన్నగా ఉన్నానని గొప్పలు చెప్పుకోవడానికి చేసిందో మాత్రం తెలియదు. కానీ ఆ కామెంట్స్ మాత్రం నన్ను నా భర్తని దూరం చేయడానికి విత్తనంలా స్టార్ట్ అయింది అని అంటుంది సుమతి. ఆ తర్వాత ఏమైంది అని అడిగింది లావణ్య. నా భర్త నా మీద ఇదివరకటి ఇష్టం చూపించటం మానేశారు. అయిన దానికి కాని దానికి నా మీద విసుక్కోవటం మొదలెట్టారు. నువ్విలా లావెక్కుతూ ఉంటావని తెలిస్తే నిన్ను పెళ్లి చేసుకునేవాణ్ణి కాదు అనటం కూడా స్టార్ట్ చేశాడు. వినిత చేసిన కామెంట్స్ ప్రభావంతో అలా మాట్లాడుతున్నారని గ్రహించి నేను మౌనంగా ఊరుకున్నాను. అదే సమయంలో నా భర్త ఆఫీసులో పనిచేసే రవలి తరచూ నా భర్త కోసం మా ఇంటికి ఫోన్ చేసేది. మా ఇంటికి కూడా వస్తుండేది. వాళ్ళిద్దరూ మా ఇంట్లోని హాలులో కూర్చొని చాలాసేపు మాట్లాడుకునేవారు. వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుకోవటం వలన వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో నాకు అర్థమయ్యేది కాదు. నేను ఒకసారి అంతసేపు ఏం మాట్లాడుకుంటున్నారు అని నా భర్తను అడిగాను.
ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటామని రమేష్ గారు చెప్పారు. కానీ వాళ్ళ సంభాషణ అర్థం కాకపోయినా మాట్లాడుకునేటప్పుడు వాళ్ళ ముఖాల్లోని భావాలు బట్టి వాళ్ళు ఆఫీస్ విషయాలు మాట్లాడుకోవటం లేదు అన్న విషయం నాకు అర్థమైంది. కానీ అసలే చీటికి మాటికి నాపై విసుక్కుంటూ కోపగించుకుంటున్న నా భర్తని నిలదీసి అడిగే ధైర్యం చాలలేదు. సంక్రాంతి పండక్కి నేను సమీరాని తీసుకుని మా పుట్టింటికి వెళ్ళాను. నా భర్త ఆఫీసులో పని ఉందని చెప్పి మాతో రాలేదు. మేము తిరిగి హైదరాబాద్ వచ్చేటప్పుడు నేను నా భర్తకి ఫోన్ చేశాను. స్టేషన్కి వస్తానని చెప్పారు, కానీ రాలేదు. నా మనసు కీడును శంకించింది. ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళాను. నేను ఇంటికి వెళ్ళేసరికి ఆయన ఇంట్లోనే ఉన్నారు. స్టేషన్కి రాలేదేమిటి అని అడిగాను. ఆయన సమాధానం చెప్పేలోపే మా గదిలో నుండి రవలి బయటికి వచ్చింది. నేను ఆశ్చర్యపోయాను. అనుమానంతో ఏంటిక్కడున్నావ్ అని అడిగాను. నేను రవలిని పెళ్లి చేసుకున్నాను అని సమాధానం చెప్పాడు మా ఆయన. ఆ మాటలు విన్న వెంటనే నా కాళ్ల కింద భూమి గిర్రున తిరిగినట్లు కళ్ళు బైర్లు కమ్మాయి. ఆవేశంగా ఎక్కడా ఎప్పుడు పెళ్లి జరిగింది అని అడిగాను. ఇంట్లోనే తాళి కట్టాను అని చెప్పాడు రమేష్ గారు. నేనేం తక్కువ చేశాను? కట్నం తెచ్చాను, మీకు సేవలు చేశాను, ఏం తక్కువ చేశానని రెండో పెళ్లి చేసుకున్నారు అని కోపంగా అడిగాను. ఆయన సమాధానం చెప్పలేదు. నా జీవితం నాశనమైపోయిందని అర్థమయ్యేసరికి నా కోపం కాస్త ఏడుపుగా మారిపోయింది. అలా ఏడుస్తూ నాకేమీ తక్కువని రెండో పెళ్లి చేసుకున్నారు అని గట్టిగా అడిగాను. తప్పంతా నీదే, నువ్వు చాలా లావుగా పొట్టతో అసహ్యంగా తయారయ్యావు. అందువల్లనే నేను రవలి పట్ల ఆకర్షింపబడ్డాను. నేను వదిన నిన్ను సన్నబడమని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు పట్టించుకోలేదు అని అది సాకుగా చెప్పాడు మా ఆయన. రవలి ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అన్నాను కోపంగా. రవలి లేకుండా నేను బతకలేను, కావాలంటే నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో అని తిరిగి నన్నే వెళ్ళిపోమ్మన్నాడు మా ఆయన. నాకు సమీరాన్ని తీసుకుని బయటికి వెళ్ళిపోయి విడిగా బతకాలనిపించింది. కానీ 10వ తరగతి కూడా పాస్ కాని నాకు ఉద్యోగం ఎవరిస్తారని భయమేసింది. జీవితంలో మొదటిసారి చదువు విలువేమిటో తెలిసి వచ్చింది. చదువుకోనందుకు నా మీద నాకే చాలా కోపం వచ్చింది. నా కూతురు జీవితం నాలా కాకూడదని తనను బాగా చదివించాలని నిర్ణయించుకున్నాను. అందుకే మనసు చంపుకొని ఆ ఇంట్లోనే ఉండడానికి నిర్ణయించుకున్నాను. నేను చనిపోతే నా కూతురు జీవితం ఏమవుతుందోనని భయపడి ఆ ప్రయత్నం చెయ్యలేదు అని చెప్పటం ఆపేసి ఏడవటం మొదలుపెట్టింది సుమతి. లావణ్య ఆమె భుజం మీద చెయ్యి వేసి, మరణించటం కన్నా బాధలను సహించడానికే మనిషికి ఎక్కువ ధైర్యం కావాలి. మీరు ధైర్యంగా ఉండండి, ఏడవకండి. మీ భర్తకి చట్టప్రకారం శిక్ష పడేలా నేను చేస్తాను అని ధైర్యం చెప్పి నీళ్ల గ్లాసు అందించింది. మంచినీళ్లు తాగి రిలాక్స్ అయిన సుమతి మళ్లీ చెప్పడం ప్రారంభించింది. చుట్టుపక్కల వాళ్ళు రవలి ఎవరని అడిగితే చుట్టాలమ్మాయని, ఉద్యోగం కోసం వచ్చి మా ఇంట్లో ఉంటుందని చెప్పమన్నారు. నేను అలాగే చెప్పాను. కానీ కొన్నాళ్ల తరువాత రవలి తనని రమేష్ భార్యగానే అందరికీ చెప్పాలని చాలా గొడవ చేయటం మొదలుపెట్టింది. రవలి ఒకనాడు అలా భర్తతో గొడవ పడుతుండగా రవలి వాళ్ళమ్మ మా ఇంటికి వచ్చింది. వంటగదిలో పని చేసుకుంటున్న నాకు వాళ్ళ సంభాషణ వినపడింది. ఇక్కడ అందరికీ సుమతి నా భార్య అని తెలుసు. ఇప్పుడు నిన్ను నా భార్య అని ఎలా చెప్పగలను? అలా చెబితే లేనిపోని సమస్యలొస్తాయన్నాడు నా భర్త. అయితే నా బతుకంతా చుట్టాలమ్మాయిగానే ఉండాలా అని రవలి కోపంగా అడిగింది. ఇక్కడ అందరికీ సుమతి రమేష్ భార్య అని తెలుసు. అందువలన మీరు ఇల్లు మారండి. మా ఇంటి దగ్గరలో ఒక ఇల్లు ఖాళీగా ఉంది. ఇల్లు చూడ్డానికి సుమతిని తీసుకెళ్లకుండా మీ ఇద్దరు భార్యాభర్తలుగా వెళ్ళండి. ఆ కొత్త ఇంటి దగ్గర సుమతి మీ చుట్టాలమ్మాయని, భర్త చనిపోతే మీరు జాలితో చేరదీసి పనమ్మాయిగా పెట్టుకున్నారని చెప్పండి అని రవలి తల్లి సలహా ఇచ్చింది. ఆ మాటలు విన్న నేను కరెంటు షాకు తగిలినట్టు కళ్ళు బైర్లు కమ్మి కింద పడ్డాను. అప్పుడు నా చేతిలో నుండి జారిపడిన స్టీల్ గిన్నె గట్టిగా శబ్దం చేసింది. అయినా కాని నాకేమైందో చూడ్డానికి కూడా ఎవ్వరూ వంటగదిలోకి రాలేదు. కొన్ని నిమిషాల తర్వాత నేను తేరుకుని పైకి లేచి హాలులోకి వెళ్ళాను. వాళ్ళప్పటికే కొత్త ఇల్లు చూడడానికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత 2 రోజులకే మేము కొత్త ఇంటికి, అంటే ఇప్పుడున్న ఇంటికి మారిపోయాము అని చెప్పింది సుమతి. కొత్త ఇంట్లో దిగిన రెండో రోజున ఇంటి ఓనరు మా ఇంటికి వచ్చి అంతా సౌకర్యంగా ఉంది అని అడిగారు. నా భర్త నన్ను వాళ్ళకి పరిచయం చేస్తూ చెప్పిన మాటలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇల్లు చూడడానికి ఆయనతో కలిసి వెళ్ళటం వలన రవలి వాళ్ళ ఆయన భార్యగా వాళ్ళకి తెలుసు. సమీరాని తన కూతురుగా పరిచయం చేశారు. నన్ను చూపించి, ఈమె పేరు సుమతి, నా చుట్టాలమ్మాయి. పెళ్ళైన 6 నెలలకే ఆమె భర్త బస్సు ప్రమాదంలో చనిపోయాడు. మేమిద్దరం ఉద్యోగస్తులం కదా, ఇల్లు చూసుకోవడానికి, మాకు వండి పెట్టడానికి, మేము లేనప్పుడు పాపను చూసుకోవడానికి సహాయంగా ఉంటుందని వేరే ఆధారం లేని ఈమెని మేము చేరదీసి మా ఇంట్లో పని మనిషిగా ఉంచుకున్నామని స్వయాన నాకు తాళిగట్టిన భర్తే చెప్పటంతో నేను ఆ మాటలకి చాలా బాధపడ్డాను. కానీ వారం రోజుల తర్వాత నన్ను నిజంగానే పని మనిషిగా మార్చిన దురదృష్టకర సంఘటన జరిగింది. ఆ రోజు ఆదివారం ఉదయం 9 గంటల ప్రాంతంలో నా భర్త రవలి హాలులో కూర్చొని టీవీ చూస్తున్నారు. నేను వంటగదిలో పనిచేస్తున్నాను. ఇంటి ఓనరు మా ఇంటికి వచ్చి, ఈరోజు మా పనమ్మాయి చప్పా పెట్టకుండా మానేసింది, మా ఇంట్లో పనిచేయడానికి మీ పనమ్మాయిని పంపిస్తారా అని అడిగింది. వెంటనే నా భర్త నన్ను పిలిచి వాళ్ళ ఇంటికి వెళ్ళి అంట్లు తోమిరా అని ఆజ్ఞాపించాడు. అగ్నిసాక్షిగా పెళ్లాడిన నా భర్తే నన్ను వేరే ఇంటికి వెళ్ళి పాచిమని చెయ్యమనేసరికి నాకు చాలా బాధ అనిపించింది. సమీరా భవిష్యత్తు కోసం నా మనసు చంపుకొని ఇంటావిడ ఇంటికెళ్ళి పాచి పని చేశాను. ఆ విధంగా రవలి నా భర్త కలిసి నన్ను నిజంగానే పని మనిషిగా మార్చేశారు. సమీరా రవలి కూతురే అని పరిచయం చేశారు. స్కూల్లో అమ్మ పేరు రవలి అని రాయించారు. నా కూతురు చదువుకుంటే చాలు అని ఇక నేను దేని గురించి ఆలోచించకుండా అక్కడ పని మనిషిగా ఇన్ని సంవత్సరాలు బతికాను అని చెప్తుంది సుమతి. సుమతి జీవితం గురించి విన్న తర్వాత లావణ్య ఆవేశంగా ఎలాగైనా రమేష్కి శిక్ష పడేలా చేస్తాను అని అంటుంది. నిజంగా రమేష్ని జైల్లో పెట్టించగలదా? తెలుసుకోవాలంటే ఎనిమిదో అడుగు తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ 9.